హలో అండి, అందరికీ నమస్తే. ముందుగా కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే నా వీడియోస్ని చివరి దాకా చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లో మీకెందుకు నచ్చిందో చెప్పండి, ఎందుకు నచ్చలేదో కూడా చెప్పండి. కానీ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత షేర్ మాత్రం చేయడం మర్చిపోద్దండి. ఓకే అండి, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ప్రస్తుతం రోజుల్లో ఒకప్పుడైతే కాకరకాయ చాలా అరుదుగా తినేవాళ్ళు, కొంతమందికే ఇది తెలుసు దీని గురించి. కానీ ఇప్పుడు చిన్న లేదు పెద్ద లేదు, అందరికి ఎవరికి పడితే వాడికి రోగాలు ఏంటి ఇంకొకటి ఏంటి అట్లా వస్తూనే ఉన్నాయి కదా. కానీ ఈ కాకరకాయలో మంచి మంచి గుణాలు అయితే ఉన్నాయి. అయితే ఈ కాకరకాయని ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా డిఫరెంట్ డిష్ చేసుకొని తింటారు. కానీ నెంబర్ ఆఫ్ టైం మా ఇంట్లో ఫ్రై మాత్రమే దిగుడు పోతుంది. ఇంకా కూరలాగా బెల్లం వేసి వండు, అల్లం వేసి వండు, దాన్ని పెంటగడ్డకేయాలి తప్ప తినరు. ఇంకా అందుకని చెప్పేసి దీన్ని ఎప్పుడు తెచ్చిన ఉడకంగా ఆయిల్లో ఫ్రై చేస్తాను, డీప్ ఫ్రై లాగా చేసి ఇలా అయితే పెడతాను. అందుకే నేను ఇవాళ కేజీ అయితే తీసుకొని వచ్చాను, లావుగా ఉండేటివి తీసుకొచ్చాను. ఇలా తొక్క మొత్తం తీసి పడేసి దాన్ని నీ అక్క పైన కింద చెక్కేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత చూడు ఎంత ముద్దొస్తున్నాయి, నిగనిగలాడిపోతున్నాయి. తెచ్చిన రోజే ఫ్రై చేసేసుకోవాలి, ఎందుకంటే దాంట్లో ఉండే కమ్మదనం చాలా రోజులకైతే అది రాదు. తెచ్చిన రోజే వెంటనే వండేసినామంటే మనం ఎట్లాగో వీటిని స్టోరేజ్ చేసుకోవచ్చు. గాజు సీసాలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు గాలి ఆడకుండా మంచిగా పెట్టుకున్నామంటే కర్ర కర్ర కర్రలాడతాయి. సో మనం అందుకని నేను ఎప్పుడు తెచ్చినా ఫ్రైయే చేస్తాను. ఆ దొంగ మూటలు ఎంత ముద్దుగా ఉన్నాయో చూడండి, బీరకాయలాగా ఉన్నాయి కట్ చేసిన తర్వాత, తొక్క మొత్తం తీసేసిన తర్వాత. ఓకే, ఈ తొక్క మొత్తం తీసేసిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలి, చక్రాలు భూచక్రాల లాగా కట్ చేసుకోవాలి. అయితే కొంతమంది దాంట్లో ఉండే సీడ్స్ను కూడా ఇష్టపడతారు, ఎందుకంటే ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత బాగుంటుంది కదా మనకి. కానీ కొంతమంది ఇష్టపడరు. ఎంతకైనా మంచిది, అందరికీ నచ్చాలని లేదు కదా అని నేనైతే అన్ని సీడ్స్ అయితే తీసేసుకున్నాను. కొన్ని అయితే లేతగా ఉన్నాయి, కొన్ని ముదురుగా ఉన్నాయి. ముదురుగా ఉన్నట్టు మాత్రం తీసేసుకున్నాను. సోగ్గా ఇట్లా వేద్దాము స్లో మోషన్లో అంటే అబ్బే నాకైతే రాలేదు, అందుకే నా చేయితో సహా కనబడుతుంది. ఎందుకంటే డైరెక్టర్ నేనే, కెమెరామెన్ నేనే, ఇంకొకటి దర్శకత్వం నేనే, అన్నీ నా బొంద నా భూషణం అన్నీ నేనే కదా. నేనే కెమెరా పట్టుకొని నేనే చేసేసుకునేసరికి ఇగో ఇలా సోగ్గా వచ్చింది వీడియో. అయినా ఏం పర్వాలేదు, చూడండి బాగానే ఉంటుంది. దీంట్లో పసుపు ఉప్పు వేసుకొని కొంతమంది పెరుగు కూడా కలుపుకుంటారు, కలిపి పక్కన పెట్టుకుంటారు. నేను మాత్రం పసుపు వేసుకున్నాను, ఉప్పు వేసుకున్నాను. ఈ రెండు ముక్కలకంతా బాగా పట్టేట్టుగా పైనకి కిందికి పైనకి కిందికి ఊపాలి. ఊపకపోతే చేతి పెట్టి లోపాలి. రెండిట్లలో ఏదో ఒకటి చేయాలి, లేదంటే ముక్కకు ఒకే చోట పట్టుకొని అది ఉప్పు పైసి వస్తుంది కాబట్టి ముక్కకు మొత్తం అంతా పట్టేలా అలా కిందికి పైనకి వేస్ అనుకోవాలి. లేదంటే చేయి పెట్టి బాగా తిప్పినామంటే అన్నీ కలియేస్తాయి. సో మనకి ఫ్రై చేసుకునేటప్పుడు ఉప్పు వేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఒక ఐదు పది నిమిషాలు పక్కకు పెడితే చాలు. ఆ తర్వాత వీటిని ఒక్కొక్కటి కాకపోయినా కొన్ని కొన్ని మన చేతిలోకి పట్టుకొని గట్టిగా పిండితే నీళ్ళు వచ్చేస్తాయి. ఏంటి అలా నీళ్ళు వస్తాయి. అప్పుడు పసుపు ఉప్పు పట్టింది మొత్తం వదిలిపోతుంది, మబ్బు వదిలినట్టు. వదిలిపోయిన తర్వాత ఇంకా ఖాళీగా ఉండేది ఎందుకు, ఒక కడాయి పెట్టేసుకోవాలి, దాంట్లో నూనె పోసుకోవాలి. మరీ ఓ ఎక్కువ అవసరం లేదు, వాటికి డీప్ ఫ్రైకి సరిపడినంతనే వేసుకోండి. ఎందుకంటే మళ్ళీ మనకి అదే ఆయిల్ అవసరం ఉంటుంది. ఓ పామేసినట్టు నెత్తికి పామేసినంత నూనె పోయవద్దు, అవసరం అయితే లేదు. కొంచెం నూనె పోసేసుకొని దాంట్లోనే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇట్లా వేసేసుకోండి. వేసేసుకొని అవి కలరు గోల్డెన్ కలర్, మరీ కర్రె బొగ్గులా కాయదట్లు కాదు, ఎట్లాగో మనం తీసి బయట తీసిన తర్వాత అవి బొగ్గు కలరే వస్తాయి కాబట్టి ఇట్లా కొంచెం గోల్డెన్ కలరు వచ్చే వరకు, అంటే చేతిలో పట్టుకొని మనం ఇలా ప్రెస్ చేస్తే పట్టు మనాలి గో ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు ఎంపుకోవాలి, పక్కన పెట్టేసుకోవాలి. నూనెను సపరేట్ చేసుకోవాలి. దీంట్లోకి ఏమి ఉప్పు అట్లా ఏమి వేసుకోవద్దు, ఆల్రెడీ ఉప్పు వేసుకున్నాం కాబట్టి. పోపుకి.
జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి, కొంచెం ఇంగువ, తెల్ల ఉల్లిపాయలు అలా కచ్చపిచ్చి దంచుకుంటే చాలు. డీప్ ఫ్రై అయినవి తీసి ఇందులో అటు ఇటు అనేసుకొని దించేసుకొని సర్వ్ చేసుకోవడమే.